జాతీయ పరిణామాలపై సమగ్ర విశ్లేషణ అందించే నమస్తే నాగేశ్వర్ కార్యక్రమానికి స్వాగతం. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు మనతో ఉన్నారు. నమస్తే నాగేశ్వర్ గారు. భీమవరం డీఎస్పీ జయసూర్యపై బదిలీ వేటు పడింది సార్. I mean posting ఎక్కడ ఇవ్వలేదు, వేటు పడింది. పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయాలి అని చెప్పి డీజీపీ కార్యాలయం ఉత్తర్వులు కూడా జారీ చేసిన పరిస్థితి. ఈ మధ్యనే DSP Jayasurya విషయంలో చాలా కంప్లైంట్స్ Pawan Kalyan దృష్టికి వచ్చాయి సార్. Pawan Kalyan కూడా ఎస్పీ నయీం అస్మీకి ఫోన్ చేశారు, ఆ తర్వాత కంప్లైంట్ చేశారు. ఎస్పీ విచారణ కూడా ఆదేశించిన పరిస్థితుల్లో ఇప్పుడు DSP Jayasurya మీద వేటు పడింది. ఆ తర్వాత కూడా రఘురామకృష్ణంరాజు డిప్యూటీ స్పీకర్ స్పందించారు కదా సార్, జయసూర్య అలాంటి వ్యక్తి కాదు, అలాంటి అధికారి కాదు, చాలా మంచివాడు, పవన్ కళ్యాణ్కే ఎవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండవచ్చు అని కూడా రఘురామ కామెంట్ చేశారు. ఇప్పుడేమో జయసూర్య మీద బదిలీ వేటు, I mean వేటు పడింది. అంటే డిప్యూటీ సీఎం అంటే పేరుకే డిప్యూటీ సీఎం, పవర్ ఉండదు అని చెప్పి పెద్ద ఎత్తున గతంలో చాలామంది కామెంట్ చేశారు. కానీ ఇప్పుడు పవన్ ప్రభుత్వంలో తన పట్టు సాధించినట్టుగా మనం అనుకోవాలా? పవన్ అనుకున్నది నెరవేరింది కదా సార్ ఇప్పుడు, అంటే పవన్ గెలిచారనుకోవాలా? ఏమంటారు మీ కామెంట్?
అంటే ఇప్పుడు ఒక చిన్న ఇష్యూ అది, అదేం పెద్ద ప్రజలకు సంబంధించిన, ప్రజల జీవితాలకు సంబంధించిన మేజర్ ఇష్యూ ఏమి కాదు.
Yes sir, yes
ఇందులో పట్టు సాధించడం అంటే ప్రజల కొరకు ఏమైనా ఉపయోగపడాలి, వ్యక్తిగతమైన ఇగోలకు అవసరం లేదు కదా.
sir, yes
అందులో ఇప్పుడు రఘురామ కృష్ణరాజు చాలా మంచోడని చెప్పాడు, ఆయన డిప్యూటీ స్పీకరు, డిప్యూటీ స్పీకరు మంచోడని సర్టిఫికెట్ ఇచ్చాడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చెడ్డోడని యాక్షన్ తీసుకోమన్నారు.
yes
ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ తప్ప మరి డిప్యూటీ సీఎం తప్ప ఏదో ఒకటి తేల్చుకోవాలి వాళ్ళు. ఇద్దరు కూటమి నేతలే కదా, ఇద్దరు కూటమి నేతలే కనుక డిప్యూటీ స్పీకర్ హోదాలో కాదు నేను ఎమ్మెల్యేగా నేను చెప్పాను అనేది నాకు తెలిసిన సమాచారం నేను చెప్పాను అనేది రఘురామకృష్ణరాజు.
yes
తెలిసిన సమాచారం లోపల చెప్పుడు వేరు, బయటకు వచ్చి చెప్పుడు వేరు, చాలా తేడా ఉంది. సో పవన్ కళ్యాణ్తో పవన్ కళ్యాణ్ ఒక చర్య తీసుకున్న తర్వాత ఆ డిఎస్పీ పైన ఎస్పీతో మాట్లాడి కంప్లైంట్ చేసిన తర్వాత రఘురామకృష్ణరాజుకి భిన్నాభిప్రాయం ఉంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్తోనే మాట్లాడచ్చు. సో మీకున్న సమాచారం సరైనది కాదు అని మంచి ఆఫీసరు, మరి మీకు ఎవరు పొరపాటున సమాచారం ఇచ్చారో చెప్పచ్చు. కానీ పవన్ కళ్యాణ్కు నేరుగా చెప్పకుండా మీడియాకు వచ్చి పబ్లిక్గా జయసూర్య డిఎస్పి మంచి అధికారి, పవన్ కళ్యాణ్కి ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారో అని రఘురామకృష్ణరాజు అనడం అనేది ఏదో యాక్సిడెంటల్గా జరిగింది కాదు, ఇది కాన్షియస్గా he wants to differ publicly. So అందువల్ల నా రఘురామకృష్ణరాజు పవన్ కళ్యాణ్లది ఎవరిది రైటు? ఇప్పుడు ఆఖరికి రఘురామకృష్ణరాజు నడవలేదు, Pawan Kalyan పట్టు సాధించాడు అనే అభిప్రాయానికి వస్తున్నారు. రెండవది, ఈ ఇష్యూలో హోమ్ మినిస్టరు Pawan Kalyan, ఇప్పుడు ఒక డిఎస్పి సాధారణంగా హోమ్ మినిస్టర్తో మాట్లాడాలి, ఇది డిఎస్పి లేదంటే సీఎంతో మాట్లాడాలి, రిలేటెడ్గా ఉన్న అంశం కనుక.
Yes
కానీ సీఎంతో మినిస్టర్తో కాకపోతే డైరెక్ట్గా ఒక ఎస్పీతోనో డీజీపీతోనో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఏంటి, హోమ్ మినిస్టర్ క్యాబినెట్లో ఒక డిఎస్పి అధికారి విషయంలోనే సమన్వయం లేదా? ఈ ప్రశ్నలు కూడా ముందుకొచ్చాయి. పదే పదే law and order home department పైన Pawan Kalyan అభ్యంతరాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఇది మొదటి మొదటిది కాదు. గతంలో ఏకంగా హోమ్ మినిస్టర్ను ఉద్దేశించి ఒక బహిరంగ సభలోనే నేను హోంశాఖ తీసుకుంటే ఇలా ఉండదు చెప్తున్నానని హెచ్చరిక జారీ చేశాడు.
yes
సో ఇవన్నీ కూడా పబ్లిక్గా జరుగుతున్న వ్యవహారాలు. ఏదో ఇంటర్నల్గా జరుగుతుంది అంటే వేరే విషయం. హోమ్ మినిస్టర్కు public warning Pawan Kalyan deputy chief minister హోదాలో ఇచ్చాడు. ఎందుకంటే నేను చెప్పాడు కూడా, నేను డిప్యూటీ చీఫ్, నేను పంచాయతీరాజ్ అటవీ పర్యావరణ శాఖ మంత్రిని, మీరు హోం మంత్రి, మీరు హోం మంత్రి సరిగా చేయడం లేదని ఓపెన్గానే పబ్లిక్గానే రిప్రిమాండ్ చేశారు హోమ్ మినిస్టర్ను.
yes yes
ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి తన క్యాబినెట్ కొలీగ్ అయిన హోంమంత్రి పని విధానాన్ని బహిరంగంగానే Pawan Kalyan ఆక్షేపించారు. ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ తీసుకునే ఒక చర్యను, కోరిన ఒక చర్యను బహిరంగంగానే డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్న రఘురామకృష్ణరాజు ఆక్షేపించారు. ఇదంతా జరుగుతున్నా కూడా మరి ఎక్కడ వేరే వేరేది ఇది ఏ రకమైన విధానాన్ని తెలియజేస్తుంది అంటే, నిన్న మొన్న Pawan Kalyan ఒక మాట అన్నాడు, కూటమి ఉన్నప్పుడు కొన్ని ఇష్యూస్ వస్తాయని. ఇష్యూస్ ఏదో క్షేత్రస్థాయిలో కాదు, రాష్ట్ర స్థాయిలోనే Pawan Kalyan versus home minister, Pawan Kalyan versus Raghurama Krishnaraju ఇలా నడిచినప్పుడు ఇక కింది స్థాయిలో ఏ రకంగా ఉంటుందో మనం ఆలోచించండి. Already Tiruvuru M L A versus M P నా విషయంలో ఇంతవరకు ఏం తెలిసింది లేదు. ఇద్దరు బహిరంగంగానే భయంకరమైన ఆరోపణలు చేసుకున్నారు, మామూలు ఆరోపణలు కాదు. దానిపైన ఇప్పటికీ ఏ చర్య లేదు. సో అందువల్ల నేను ఊరుకోను, దుబాయ్ నుంచి వచ్చాక చూస్తా, లండన్ నుంచి వచ్చాక చూస్తా అంటూ చంద్రబాబు నాయుడు అక్కడి నుంచి ఫీలర్స్ పంపారు. కానీ లండన్ నుంచి వచ్చేసారు, దుబాయ్ నుంచి వచ్చేసారు, క్రమశిక్షణ సంఘం మీటింగ్లైనా ఈ రిపోర్ట్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడుకు. ఎవరి మీద ఏ చర్య లేదు కదా, ఎమ్మెల్యే మీద చర్య లేదు, ఎంపీ మీద చర్య లేదు. ఇవన్నీ బహిరంగంగా నడుస్తున్న వ్యవహారాలు కదా. ఇది ఇమీడియట్గా కూటమి స్థిరత్వానికి ఏదో ప్రమాదం వస్తుందని అన్నాడు, కానీ ఇది ఒక తప్పుడు సంకేతాలైతే ప్రజలకు వెళ్తుంది. వెల్, మీరన్నట్లు ఈ అంశం పైన Pawan Kalyan తన పట్టు సాధించాడు అనేది ఉండవచ్చు, కానీ అల్టిమేట్గా Pawan Kalyan ఇమేజ్ పెంచేది ప్రజల జీవితాలకు సంబంధించిన అంశాలలో కనుక Pawan Kalyan గట్టిగా నిలబడి దానిపైన తన పట్టు నిలబెట్టుకుంటే ఎక్కువ ప్రయోజనం. ఈ వ్యక్తులుగా ఒక జయసూర్య పైన లేకుంటే ఇంకొక చిన్న విషయం పైన ఉంటే ఏం లాభం? ఉదాహరణకు పీపీపీ ఉంది, పీపీపీ పైన నేను తెలుగుదేశం విధానంతో డిఫర్ అవుతున్నాను, మీరు పీపీపీని వెనక్కి తీసుకోండి అని ఒక ప్రెషర్ పెట్టి పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకున్నాను అనుకోండి వైద్య కళాశాలని, Pawan Kalyan ఇమేజ్ గణనీయంగా పెరుగుతుంది. అలాగే రోడ్లు కూడా ఇప్పుడు పంచాయతీ గ్రామాలకు వేసే రోడ్లు కూడా పీపీపీలా అంటున్నారు. మన చంద్రబాబు నాయుడు ఏకంగా స్కూల్లే పీపీపీ అని అని వ్యాఖ్యానించారు. సో అలాంటి విధానం పైన ఎక్కడా భిన్నాభిప్రాయం లేదు. చంద్రబాబు నాయుడు విధానమే తన విధానం అంటున్నాడు. సో కాంక్రీట్ పాలసీ అంటే పీపీపీ పైన డిఫర్ కమని నేను చెప్పడం లేదు, అది ఆయన ఇష్టం. పీపీపీ పైన ఏ వైఖరి తీసుకోవాలి అన్నది ఒక రాజకీయ పార్టీగా Janasena ఇష్టం, రాజకీయ నాయకుడిగా Pawan Kalyan ఇష్టం. ఉదాహరణకు చెప్తున్నాను, సబ్స్టాన్షియల్ పాలసీ ఇష్యూస్ పైన డిఫర్ అయితే Pawan Kalyan ఐడెంటిటీ నిలబడుతుంది. లేదు సబ్స్టాన్షియల్ పబ్లిక్ ఇష్యూస్ పైన ప్రెషర్ పెడితే మీకు Pawan Kalyan ఇమేజ్ పెరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు అమరావతి రైతులకు ఇప్పటి వరకు ఆన్ పేపరే, ఆంధ్రజ్యోతి కథనం ప్రకారం రంగుల కలే హెడ్లైన్ ఇది, ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజ్ హెడ్లైన్, అమరావతిలో భూములు ఇచ్చిన రైతులు ఇప్పటికీ రంగుల కలే, పేపర్ పైనే పట్టాలు తప్ప ఆచరణలో లేవు అని. దానిపైన కనుక Pawan Kalyan గట్టిగా నిలబడి మీరు సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్కి వెళ్తున్నాం, లేదు ఫస్ట్ ఫేజ్లో రైతులకు పట్టాలు ఇచ్చాకనే మనం సెకండ్ ఫేజ్కి వెళ్దాం అన్నాడు అనుకోండి, అప్పుడు నీకు డెఫినెట్గా Pawan Kalyan ఇమేజ్ పెరుగుతుంది. మీకు డిఫర్ కావడం అనేది ఇప్పుడు మీకు పాలసీ ఇష్యూస్ పైన పబ్లిక్ ఇష్యూస్ పైన డిఫర్ కాకుండా సాధారణమైన అంశాలు, ఇంకో తనకు అధికారి నచ్చలేదు కనుక ఆ అధికారి పైన నాకు డిఫరెన్స్ ఉందంటే లాభం లేదు. ఇప్పుడు ఋషికొండ ఏం చేయాలనే దానిపైన బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు నేను మీడియాలో చూశాను, బహిరంగంగానే డిఫర్ అయ్యాడు. సో అది ఋషికొండను స్టార్ హాస్పిటల్కి ఇవ్వడానికి ఆయన తప్పు పట్టాడు. అసలు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తా లోకల్గా ఉన్న ఎమ్మెల్యేల ఎంపీల అభిప్రాయాన్ని ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. సో భారతీయ జనతా పార్టీ చూడు ఎలా డిమార్కెట్ చేసుకుంటున్నారు దానికి ఉదాహరణ. స్పష్టంగా బీజేపీ కూటమిలో భాగంగా ఉండి కూడా ఋషికొండ విషయంలో విష్ణుకుమార్ రాజు భిన్నమైన అభిప్రాయాన్ని బహిరంగంగా వ్యక్తం చేశాడు. ఇది విశాఖ ప్రజలతో మాట్లాడకుండా, ప్రజాప్రతినిధులతో మాట్లాడకుండా the group of ministers నిర్ణయం తీసుకుంది. ఎలా తీసుకుంటుంది? ఋషికొండ ఒకప్పుడు ప్రజలందరికీ అందుబాటులో ఉండే దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ నిర్మాణం పేరిట ఐదేళ్లు అందుబాటులో లేకుండా చేశారు. ఇప్పుడు మళ్ళీ స్టార్ హాస్పిటల్స్కి ఇచ్చి ప్రజలకు అందుబాటులో లేకుండా చేస్తారా ఋషికొండను? స్టార్ హాస్పిటల్ ఎవరికి ఉపయోగపడుతుంది, సామాన్యుడికి ఏమైనా ఉపయోగపడుతుందా అంటూ నిన్న విష్ణుకుమార్ రాజు నేను చూశాను. చాలా సీరియస్గా మీకు నెట్లో దొరుకుతుంది అది.
చూడొచ్చు. సో చాలా సీరియస్గా స్పందించాడు. సో అది రైటా రాంగా నేను నేను I'm not judging. ఒక పాలసీ ఇష్యూ, రిషికొండను ఏమి చేయాలి అనే అంశం పైన స్పష్టంగా భారతీయ జనతా పార్టీ డిమార్కెట్ చేసుకుంది. ఇప్పుడు అలాగే మీకు ముస్లిం ముస్లింలకు కోటా రిజర్వేషన్స్ అన్నారనుకోండి, ఓబీసీ ముస్లింలకు, దానిపైన ఆంధ్రప్రదేశ్ బీజేపీ బహిరంగంగానే తన భిన్నాభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ట్వీట్ చేసింది. మీకు లోకేష్ ఏమో ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అది ముస్లిం అపీజ్మెంట్ కాదు, అది మా దృష్టిలో సోషల్ జస్టిస్ అన్నాడు. సో మీకు టీడీపీ బీజేపీతో డిమార్కెట్ చేసుకుంది, బీజేపీ టీడీపీతో డిమార్కెట్ చేసుకుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికల సమయంలో ఏకంగా మేనిఫెస్టోనే ముట్టుకోలేదు సిద్ధార్థనాథ్ సింగ్, టచ్ కూడా చేయలేదు.
ఎస్
అంటే మేనిఫెస్టోతో కూడా డి డిమార్కెట్ చేసుకున్నారు. సో భారతీయ జనతా పార్టీ ఇలా స్పష్టంగా ఒక అంశం పైన తమకున్న భిన్నాభిప్రాయాన్ని డి డిస్టింగ్విష్గా స్పష్టంగా డిమార్కెట్ చేసుకుంటోంది. కానీ Pawan Kalyan ఇప్పటి వరకు ఏ అంశంపై కూడా, పాలసీ అంశంపై కానీ పబ్లిక్ ఇష్యూపై కానీ Janasena అస్తిత్వాన్ని, Janasena ముద్రను, Pawan Kalyan ముద్రను ఇంతవరకు చూపెట్టలేదు. బహుశా మరి ఏ భిన్నాభిప్రాయాలు లేవా, లేకపోతే సంతోషమే, కావాలని ప్రధానం నేను డిఫర్ కమ్మని ఏం అంటలేను. కానీ డిఫర్ కానప్పుడు నీకు డిస్టింక్ట్ ఐడెంటిటీని మెయింటైన్ చేయనప్పుడు ఏమవుతుందంటే ఆ పార్టీ పెద్ద పార్టీలో కన్జ్యూమ్ అయిపోతుంది. ఎప్పుడు కూడా పొత్తుల్లో జాగ్రత్త పడాల్సింది ఏంటంటే తన మిత్రపక్షంతో ఎక్కడ తనకు మిత్రపక్షానికి తేడా ఉందో చూపెట్టుకోలేకపోతే బలమైన మిత్రపక్షం కన్ లాగేస్తుంది, అయస్కాంతం లాగా లాగేస్తుంది, మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది. So bigger party will always consume smaller party, big fish will eat small fish అంటారే. సో ఆ డిమార్కేషన్ లేన లేని టైంలో జరుగుతుంది. మీరు ఏ పొత్తులను తీసుకోండి, దేశవ్యాప్తంగా అలియన్సెస్ అన్నీ చూడండి, డి డిమార్కెట్ చేసుకోకపోతే ఆ పార్టీ కాస్త వీక్ అవుతూ ఉంటుంది. మీకు ఉదాహరణకు శివసేన ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒకప్పుడు మహారాష్ట్రలో ఒక హార్డ్ కోర్ హిందుత్వ పార్టీ అది. కానీ ఎప్పుడైతే బీజేపీ ఎమర్జ్ అయిందో, వాజ్పేయి నాయకత్వంలో బీజేపీ ఉన్నంత కాలం కూడా Shiv Sena hard core Hindutva identity రిలవెంట్గా ఉండే. ఎందుకంటే వాజ్పేయి నాయకత్వంలో ఉన్న బీజేపీ అంత హార్డ్ కోర్ హిందుత్వ పార్టీగా కాకుండా కాస్త లిబరల్ హిందుత్వ పార్టీగా ఉండే, కాస్త రిజిడిటీ లేకుండే. కానీ ఎప్పుడైతే మోడీ నాయకత్వంలో బీజేపీ ఫినామినన్ ఎమర్జ్ అయిందో, హార్డ్ కోర్ హిందుత్వ పార్టీగా బీజేపీ రూపాంతరం బీజేపీ కనిపించిందో, శివసేన ఇర్రెలవెంట్ అయింది. మీకు శివసేన బలహీన పడుతూ వచ్చింది. ఎందుకంటే బీజేపీని మించిన హిందుత్వ సిద్ధాంతం ఏం శివసేన చెప్పలేదు కదా. సో అందువల్ల ఇది ఒక ఉదాహరణ మీకు. అంటే మీకు ఒక డిస్టింక్ట్ ఐడియాలజీ అనేది లేపుకుంటా పోతే you will slowly dis disappear అవుతుంది పార్టీలు. మీకు దేశవ్యాప్తంగా ఇలా అనేక పార్టీలు ఉదాహరణలు ఉన్నాయి.
సార్, రిషికొండ విషయంలో బీజేపీ ఏ రకంగా డిమార్కెట్ చేసుకుంటోంది, విష్ణుకుమార్ రాజు రిషికొండ విషయంలో ఏమన్నారు అనేది ఒకసారి విందాం సార్.
సో
సంప్రదించారా అనేది నాకే ప్రస్తుత ప్రస్తుత ప్రభుత్వము మంత్రుల కమిటీ వేయటం జరిగిందని మంత్రుల కమిటీ వేశారు. వారు అధ్యయనం చేసి అదేదో హోటల్స్ కి, బడా హోటల్స్ అంటే నో హోటళ్ళు లేకపోతే ఇంకా లీలా ప్యాలెస్ అటువంటి బడా బడా హోటల్స్ కి ఇచ్చి సామాన్యుడిని దూరం చేయటం అనేది నా యొక్క వ్యక్తిగతంగా అంది అది ఎందుకో నాకు రుచించటం లేదు. పట్నంలో ఋషికొండ ప్యాలెస్ పైన డిస్కషన్ చేయాలంటే ఇక్కడ ఉన్న ప్రజా ప్రతినిధులతోటి ఎవరన్నా సంప్రదించారా, అసలు ఏమి చేస్తే బాగుంటుందని ఎవరన్నా సంప్రదించారా అనేది నాకైతే తెలియదు. నేను మిగిలిన ఎమ్మెల్యేస్ కూడా అడిగితే మాకు ఏమి ఎవరు సంప్రదించలేదని చెప్పారు. వారు మాట్లాడుకుని డిసిషన్ తీసుకుని ఇది ఈ విధంగా చేసేద్దామని అంటే అది పబ్లిక్ అంత నచ్చడం లేదు. విశాఖపట్నంలో ప్రజల ఒపీనియన్ తీసుకుని అది ఏమి చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇదివరకు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేది, ఇప్పుడు అందుబాటులో లేకుండా ఉండటం అనేది.
రైట్ సార్, స్పష్టంగా డిమార్కెట్ చేసుకున్నాం
అందుకే నేను చెప్పింది మీకు, పాలసీస్ ఇష్యూస్లో, పబ్లిక్ ఇష్యూస్లో డిమార్కెట్ చేసుకున్న రాజకీయ పక్షం నిలబడుతుంది. డిమార్కెట్ చేసుకోకపోతే బలమైన పార్టీలో కల కరిగిపోతుంది. ఇది ప్ర దేశ రాజకీయాన్ని మొత్తం చూసినా మనకు అర్థమవుతుంది.
సార్.
సో పొత్తులు పెట్టుకోవడం తప్పు కాదు. టాక్టికల్ అలయన్సెస్ ఉంటాయి, ఐడియాలజికల్ అలయన్సెస్ ఉంటాయి, వ్యూహాత్మకమైన అలయన్సెస్ ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి అన్న ఒక విశాల లక్ష్యంతో Janasena పొత్తు పెట్టుకుంది. దాన్ని ప్రజలు ఆశీర్వదించారు, హర్షించారు. ప్రజలు కోరుకున్నదే Pawan Kalyan చేశాడు కనుక Janasena hundred percent strike rate ఇచ్చారు, కూటమికి అధికారం ఇచ్చారు. కానీ ఎప్పుడు కూడా అందువల్ల అలయన్సెస్ తప్పని నేను అన్నాడు. అంతకుముందు తెలుగుదేశాన్ని విమర్శించాడు కదా Pawan Kalyan, లోకేష్ని విమర్శించాడు కదా, టీడీపీ వాళ్ళ Pawan Kalyan విమర్శించారు కదా అంటే రాజకీయాల్లో ఇది సహజమే కదా. అందువల్ల అలయన్సెస్ టాక్టికల్గా కావచ్చు, వ్యూహాత్మకంగా కావచ్చు, ఎత్తుగడల రీత్యా కావచ్చు, అలయన్సెస్ పెట్టుకోవడం అనేది రాజకీయాల్లో సహజం. కానీ అలయన్సెస్ ఉన్నప్పుడు డీమార్కెట్ చేసుకోవాలి. ఇష్యూ టు ఇష్యూ డీమార్కెట్ చేసుకుంటే నిలబడుతుంది. డీమార్కెట్ చేసుకోలేదనుకోండి నిలబడదు. ఇప్పుడు మీకు తమిళనాడులో అన్నాడీఎంకే చూడండి, మీకు ద్రవీడియన్ ఇష్యూస్ పైన బీజేపీతో కలిసి ఉన్న డిమార్కెట్ చేసుకుంటుంది. ఇప్పుడు నీట్ పై కావచ్చు, ఇతర అంశాల తమిళ సెంటిమెంట్ విషయంలో కావచ్చు, అన్నాడీఎంకే ఎక్కడా బీజేపీని ఏం కాంప్రమైజ్ కావడం లేదు. బీజేపీ కూడా తన హిందుత్వ ఎజెండా విషయంలో అన్నాడీఎంకే అంగీకరించినా అంగీకరించకపోయినా తన పని తాను చేసుకుంటూ పోతుంది. అందుకే మీరు గమనించిన అన్నాడీఎంకే స్టిల్ బతికుంది, లేకపోతే ఇప్పటికి అదృశ్యమయ్యేది. బీజేపీ కూడా స్టిల్ రిలవెంట్గా ఉంది. అంటే ఒక అలయన్సెస్లో ఉన్న ఏ తన ఐడెంటిటీ కాపాడుకున్న రాజకీయ పక్షమే నిలబడుతుంది. ఈవెన్ తమిళనాడులో బీజేపీతో కలిసాక అన్నాడీఎంకే ఆ మేరకు ఎందుకు బలహీనపడింది? ద్రవీడియన్ ఐడెంటిటీని పూర్తిగా నిలబడలేని పరిస్థితి ఉంది కనుక. కాస్తన్నా నిలబడింది కనుక ఆ మేరకు నిలబెట్టుంది, లేకపోతే ఇంకా అడ్రస్ కూడా ఉండేది కాదు. సో దేశంలో ఎప్పుడు కూడా అలయన్సెస్లో కీలకమైన అంశం ఏంటంటే ఒక పబ్లిక్ ఇష్యూపై కానీ ఒక పాలసీపై కానీ ప్రజల అభిప్రాయాన్ని రిఫ్లెక్ట్ చేయడము, తమ పాలసీ అభిప్రాయాన్ని రిఫ్లెక్ట్ చేయడం. అలా కాకుండా మేము మిత్రపక్షం కదా, మిత్ర ధర్మములో భాగమే మిత్ర భేదం, మిత్ర ధర్మము, మిత్ర లాభము, మిత్ర భేదము, ఈ మూడు కాంబినేషన్, రెండు విడివిడి కాదు. మిత్ర లాభము ఉంటుంది, మిత్ర భేదము ఉంటుంది, మిత్ర ధర్మము ఉంటుంది. సో మిత్ర ధర్మాన్ని పాటిస్తూ కూడా భిన్నమైన అభిప్రాయం వచ్చే చోట దాన్ని చెప్పే పద్ధతిలో, అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పే పద్ధతిలో Janasena చెప్పదు, Janasena పద్ధతిలో Janasena చెప్పాలి. వాళ్ళ బీజేపీ నాయకుడు విష్ణుకుమార్ రాజు రిషికొండ లాంటి కీలక అంశం పైన ఎంత స్పష్టంగా తన అభిప్రాయం చెప్తున్నాడు చూడండి. మరి బీజేపీ చేసిన పని Pawan Kalyan ఎందుకు చేయలేకపోతున్నాడు? సో ఒక్క జయసూర్య ఇష్యూలో ఇష్యూ కాదు కదా, ఓవరాల్గా he has to demarcate himself. లేకపోతే Pawan Kalyan మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.